khatha గ్రామంలోని మహాదేవుని గుట్టపై కొత్త రాతి యుగపు ఆనవాళ్లు గుర్తించినట్లు చరిత్ర పరిశోధకుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి తెలిపారు. మహిమాన్వితమైన మహాదేవుని గుట్టపై కొత్త రాతి యుగం, పెద్ద రాతి యుగానికి చెందిన ఆది మానవులు జీవించినట్లు తెలుస్తోందన్నారు. సిద్దిపేట జిల్లా nangunoor మండలం khatha గ్రామంలోని మహాదేవుని గుట్టపై కొత్త రాతి యుగపు ఆనవాళ్లు గుర్తించారు. చరిత్ర పరిశోధకుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలోని మహిమాన్వితమైన మహాదేవుని గుట్టపై కొత్త రాతి యుగం, పెద్ద రాతి యుగం నాటి మానవులు నివసించినట్లు తెలుస్తోందన్నారు. రాతి పొరల్లో నీటి నిల్వలు ఉన్నాయని, దీంతో వేసవి కాలంలో సైతం గుండంతో పాటు చాలా చోట్ల నీరు పుష్కలంగా లభిస్తుందని తెలిపారు. అలాగే పోచమ్మ దేవాలయం వద్ద 20కి పైగా గ్రూవ్స్ని గుర్తించామని, హనుమాన్ విగ్రహం వద్ద 3 చోట్ల బౌద్ధ లేదా జైన ఇటుక నిర్మాణాలు గుర్తించామని పేర్కొన్నారు. జలబుగ్గ వద్ద 2000 ఏళ్ల కిందటి డోల్మేన్ రకము బృహత్శిల సమాధులు ఉన్నాయన్నారు. 5000 సంవత్సరాల కిందటి కొత్త రాతి యుగం ఆది మానవులు ప్రధానంగా రాతి పనిముట్లపైనే ఆధారపడేవారని, ప్రతి అవసరానికి రాతి పనిముట్లనే ఉపయోగించేవారని అన్నారు. గుట్టపైన ఉన్న చాళుక్యుల నాటి పునర్నిర్మాణం చేసిన శివాలయంను దర్శించడానికి అనేక మంది భక్తులు, పర్యాటకులు వస్తారని, ఈ చారిత్రక ఆధారాలను కూడా చూడాలని పరిశోధకుడు కోరారు.
గుట్ట చూడటానికి ఆదిమానవులకు ఆవాసంగా కనిపిస్తుంది. దారెంబడి పోయినప్పుడే అబ్జర్వ్ చేసాం. ఇది కొత్త రాతి యుగానికి, పెద్ద రాతి యుగానికి, అనంతర శాతవాహన కాలానికి అనువుగా ఉన్నటువంటి ప్రాంతం. ఇంత విశాలమైన ఉపరితలం ఫణిగిరి గుట్ట కంటే చాలా విశాలంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నవీన శిలాయుగపు ఆది మానవులు రాతి పనిముట్లు తయారు చేసుకున్న గ్రూవ్స్ కోసం వెతుకుతున్నాము. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మొత్తంగా రాతి పనిముట్లను నునుపు చేసుకోగా, పదును పెట్టుకోగా చాలా నునుపుగా ఏర్పడ్డాయి. వీటిని స్థానికులు ప్రతి చోట ఇట్లాంటి వాటిని దేవుని పాదాలు అంటారు. ఎక్కడైతే మా ఊర్లో దేవుని పాదాలు ఉన్నాయని అంటారో అక్కడ ఖచ్చితంగా నవీన శిలాయుగపు రాతి పనిముట్లు నూరుకున్న తావులు ఖచ్చితంగా ఉంటాయి. చూశారు కదా, ఇక్కడ సుమారుగా 20కి పైగా ఇలాంటి గుంటలు కనిపిస్తున్నాయి. అంటే ముందుగా మానవుడు ఏం చేస్తాడంటే ఒక రాయిని తీసుకొని దాన్ని అనుకున్న ఆకారంలో పెచ్చులు తొలగిస్తాడు. తొలగించిన రఫ్గా ఉన్నటువంటి రాయిని పదే పదే సానబెట్టుకుంటాడు, నునుపు చేసుకుంటాడు, పదును పెట్టుకుంటాడు. అంటే కొన్ని తరాల వరకు ఆ పనిముట్టు ఉపయోగంలోకి ఉండాలంటే అంత గట్టి పనిముట్టు తయారు చేసుకుంటాడు. ఆ క్రమంలో ఇలాంటివి ఏర్పడుతుంటాయి. ఇట్లాంటివి వెతికితే ఇంకా చాలా కనిపిస్తాయి. ఆ శాతవాహన కాలపు ఆధారాలు కూడా ఇక్కడ మనకి గుట్టపైన వెతకాలి. అయితే ఎర్రటి ఎండ గత 150 ఆఖరి ఇటుక లేయర్ కనిపిస్తుంది. ఒక ఇటుకల నిర్మాణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా పెద్ద నిర్మాణం. అంటే ఇక్కడ బౌద్ధ స్తూపము లాంటివి ఉండాలి. ఇదంతా ఇటుకనే, ఈ మొత్తం ఇటుక ఇదంతా కూడా ఒకటే లేయర్ ఉంది. చాలా పెద్దది. అంటే ఇక్కడ ఖచ్చితంగా బౌద్ధ స్తూపం ఉండాలి ఈ ప్రాంతం అంతా కూడా. అదే అంటే నవీన శిలాయుగము, మెగాలిథిక్ ఏజ్, శాతవాహన పీరియడ్ ఆధారాలు ఈ గుట్ట పైన ఉన్నాయి.